అక్కినేని నాగార్జున గారి సతీమణి అక్కినేని అమల గారి పుట్టినరోజు సందర్భంగా అక్కినేని అమల గారికి పలువురు సినీ సెలబ్రిటీలు, అభిమానులు తెలుపుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వేదికగా మారుతున్నాయి. అయితే మరి ఇక తనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్న సినీ సెలబ్రిటీలు. ఇక అక్కినేని అమల గారి గురించి మనందరికీ తెలిసిందే. తను భరతనాట్య కళాకారిణిగా కెరీర్ ప్రారంభించింది. తర్వాత నటిగా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. పలు సినిమాల్లో హీరోయిన్గా నటించి తెలుగు ప్రేక్షకుల మనసుల్లో మంచి గుర్తింపు సొంతం చేసుకుంది. మైథిలి, ఎనై కదలి, పుష్పక విమానం, ఉలడకం వైశాలి, లైఫ్ is beautiful వంటి సినిమాల్లో నటించి ఆ క్రమంలో అక్కినేని హీరో నాగార్జున గారితో ప్రేమలో పడింది. తర్వాత ఇరు కుటుంబాల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక అక్కినేని అమల గారి బర్త్డే వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించిన అక్కినేని నాగార్జున గారు ఇక బర్త్డే వేడుకల్లో ఎంతో ఎంజాయ్ చేస్తున్న అక్కినేని ఫ్యామిలీ అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.